సమస్యల పరిష్కార వేదిక అంటే CGRF head quarters వరంగల్లో ఉంది.
సమోసా పెడతావా అవునవును,
సో ఈ CGRF అనేది కన్జ్యూమర్స్ యొక్క కంప్లైంట్స్
చెప్పు. ఓకే, ఏడి రాకేవాడు?
సెక్షన్ ఆఫీస్ లెవెల్లో కానీ, సబ్ డివిజన్, డివిజన్ ఆఫీస్ లెవెల్లో కానీ సరిగా పరిష్కరించకపోతే అది మా దగ్గరకు వస్తాయి. సో దాన్ని మేము స్వీకరించి కన్సర్న్ సెక్షన్ ఆఫీస్కి ఏడీ గారికి రిపోర్ట్స్ కాల్ఫర్ చేసి అది రిడ్రెస్ చేయమని చెప్పేసి మేము ఆర్డర్ ఇస్తాము. 45 డేస్ లోపుగా అవి కంప్లైంట్స్ ఎవరికి వారు రిడ్రెస్ చేయాల్సి ఉంటుంది. లేని పక్షంలో వాళ్ళ మీద పెనాల్టీని వేస్తాము. ఇకపోతే CGRF take up చేసే కంప్లైంట్స్ ఏంటి అనేది చూస్తే, న్యూ సర్వీసెస్ రిలీజింగ్లో జాప్యం జరగడం కానీ, అబ్నార్మల్గా జాప్యం జరగడం కానీ, న్యూ సర్వీసెస్ అంటే ఏజెల్ కావచ్చు, డొమెస్టిక్ కావచ్చు, కమర్షియల్ కావచ్చు, ఇండస్ట్రియల్ కావచ్చు, ఏవైనా కూడా. అట్లాగే బిల్లింగ్ కంప్లైంట్స్, తర్వాత లూజ్ లైన్స్ ఉన్నాయి, మిడిల్ పోల్స్ అవసరం ఉన్నాయి, డ్యామేజ్డ్ పోల్స్ ఉన్నాయి, లీన్డ్ పోల్స్ ఉన్నాయి, వీటిని సరిచేయాలి, ఓవర్లోడ్ డిటిఆర్స్ ఉన్నాయి, వాటికి అడిషనల్ డిటిఆర్స్ పెట్టించాలి అనేది. తర్వాత నెట్వర్క్ ప్రాబ్లమ్స్, నెట్వర్క్ సరిగా లేదు, మాకు లో వోల్టేజ్ వస్తుంది, హై వోల్టేజ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేది దాని విషయంలో టైల్ ఎండ్లో ఉన్న సర్వీసెస్ లో వోల్టేజ్ వస్తుంటుంది. అట్లాంటి వాటికి కూడా మేము ఫిర్యాదు స్వీకరించి దాన్ని రిడ్రెస్ చేసే పాయింట్ ఆఫ్ వ్యూలో మేము కృషి చేస్తాము. అట్లాగే నాన్ ఫ్రీ నుంచి ఫ్రీ ఏజిఎల్స్ ఆల్రెడీ ఒకప్పుడు కొన్ని నాన్ ఫ్రీ లో చేయబడి ఉన్నాయి. ఒకవేళ వాళ్ళకు ఫ్రీ కేటగిరీకి అర్హత ఉంటే వాటిని మేము ఫ్రీ కేటగిరీకి మారుస్తాము. అటువంటి కంప్లైంట్స్ ఏమన్నా ఉంటే కూడా చేయవచ్చు. అట్లాగే సింగిల్ ఫేజ్ ఏజిఎల్ డిటిఆర్స్ ఉన్నాయనుకోండి, వాళ్ళకి త్రీ ఫేజ్ ఏజిఎల్ డిటిఆర్స్ అట్లా మార్చుకునేందుకు డిపార్ట్మెంట్ ఎన్పిడిసిఎల్ వాళ్ళే దాన్ని త్రీ ఫేజ్గా మారుస్తారు. తర్వాత overload transformers, additional load transformers కావాలి, అడిషనల్ ట్రాన్స్ఫార్మర్స్ కావాలి అనేది కూడా ఒక థెఫ్ట్ ఆఫ్ ఎనర్జీ కేసు మటుకు మేము టేకప్ చేయము. తర్వాత పేపర్లో ఏమైనా వచ్చినాయి అనుకోండి, కన్జ్యూమర్స్కు రిప్రజెంట్ చేయకుండా పేపర్లో ప్రెస్ వాళ్ళు నోటీస్ చేసి ఫెన్సింగ్ లేదు, డ్యామేజ్ పోల్ ఉంది, ఎప్పుడైనా విరిగిపోతుంది అని ప్రెస్లో వచ్చినా కూడా మేము ఆ పేపర్ క్లిప్పింగ్ కూడా సుమోటోగా తీసుకొని దాని మీద ఏ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి సరి చేయిస్తుంటాము. సో ఇవి ఈ రకమైన 12 రకాల కంప్లైంట్స్ ఉన్నాయి మేము స్వీకరించేవి. తర్వాత ఎట్లా వీళ్ళు కంప్లైంట్ చేయాలనే పాయింట్ ఆఫ్ వ్యూలోకి వస్తే, వీళ్ళు ఓవర్ ఫోన్గా మాట్లాడవచ్చు, వాట్సాప్లో చేయవచ్చు, ఆర్ ఆన్లైన్లో చేయొచ్చు కంప్లైంట్, లేదా మా ఆఫీస్కు నేరుగా వచ్చేసైనా కూడా కంప్లైంట్ చేయొచ్చు, బై పోస్ట్ ద్వారా కూడా పంపించవచ్చు. తర్వాత మా అడ్రసెస్, మా ఫోన్ నెంబర్స్ కూడా ఇదే పాంప్లెట్లో ఉన్నాయి. ఎవరికి కాల్ చేసినా కూడా వాళ్ళ నుంచి ప్రాపర్ రెస్పాన్స్ వస్తుంది. ఏం కాల్ చేసి చెప్పినప్పుడు ఏమేమి మాకు వాట్సాప్లో పంపించాలో అనేది కూడా మేము వాళ్ళకి ఫోన్లో చెప్తుంటాం. తద్వారా వాళ్ళకి వచ్చిన తర్వాత, కంప్లైంట్ వచ్చిన తర్వాత దాని మీద మేము యాక్షన్ తీసుకొని 45 డేస్లోగా క్లియర్ చేస్తాము. కొన్ని సందర్భాల్లో స్టాండింగ్ క్రాప్స్ ఉంటాయి. జూలై నెలలో కంప్లైంట్ వచ్చింది అనుకోండి, అది క్రాప్ అయ్యేసరికి నవంబర్ ఎండింగ్ అవుతుంది. అట్లాంటి విషయంలో కొంచెం 5-6 నెలలు జాప్యం జరుగుతుంటుంది. అట్లాగే కొత్త సబ్స్టేషన్ రిక్వైర్మెంట్ ఉంటే కూడా 6 నెలలు ఫైనాన్స్ టైం పడుతుంది. ముందు లోడ్ సెంటర్ చూసుకోవాలి, లోడ్ పర్టికులర్స్ ఎంత తీసుకోవాలి, లోడ్ ఫ్లో స్టడీస్ ఇవన్నీ తీసుకుని పైకి రాసి పై నుంచి అప్రూవల్ వచ్చిన తర్వాత అది సబ్స్టేషన్ కట్టడం జరుగుతుంది. ఇట్లాంటి వాటిల్లో మటుకు కొన్ని అబ్నార్మల్గా డిలే జరుగుతుంది, 6 మంత్స్ మినిమం పడుతుంది. అట్లాగే న్యాచురల్ కెలామిటీస్ వచ్చినప్పుడు మటుకు అది కూడా కొంత ఎక్కువ టైం తీసుకునే అవకాశం ఉంటుంది. లైక్ మన తొర్రూరులో ఆ ఏరియాలో వచ్చినప్పుడు కొంత టైం తీసుకుంది. బట్ మ్యాక్సిమం పాసిబుల్ అన్ని టీమ్స్ డిప్లాయ్ చేసి వాళ్ళు చేస్తుంటారు. బట్ ఆ క్రమంలో కొంత న్యాచురల్గా జరిగేటువంటి కెలామిటీస్కి కొంత టైం పడుతుంది. ప్లస్ న్యాచురల్గా ఏమైనా ప్రాబ్లం జరిగిందనుకోండి, సో వాటికి డిపార్ట్మెంట్ వాళ్ళ బాధ్యత ఉండదు న్యాచురల్గా జరిగే వాటికి, కాకపోతే రెక్టిఫై అయితే చేస్తారు సాధ్యమైన త్వరలో. సో ఇవన్నీ కూడా మేము టేకప్ చేసే కంప్లైంట్స్. ఒకవేళ నేను చైర్పర్సన్గా అందుబాటులో లేకున్నా మా మెంబర్ టెక్నికల్ అందుబాటులో ఉంటారు, మెంబర్ ఫైనాన్స్ గారు అందుబాటులో ఉంటారు. ఈయన ఫైనాన్స్ ఒకటే కాదు, టెక్నికల్ మ్యాటర్స్ చూస్తారు. ఈయన కూడా టెక్నికల్ ఒకటే కాదు, ఫైనాన్స్ మ్యాటర్స్ చూస్తారు. మేమెవ్వరం కూడా క్యాంప్కి వెళ్ళినప్పుడు మా ఏడీ గారు ఆఫీస్లోనే ఉంటారు. ఆవిడ కూడా మీ ప్రాబ్లమ్స్, కన్జ్యూమర్ ప్రాబ్లమ్స్ టేకప్ చేస్తుంది. కాకపోతే ఎక్కడ కూడా లోపాలు జరగకుండా, అబ్నార్మల్ డిలే కాకుండా మేము ఆ సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తామండి. ఇది బ్రీఫ్గా CGRF history and మేము ఎట్లా పనిచేస్తాము. అట్లాగే కన్జ్యూమర్స్ నుంచి కూడా మాకు కోఆపరేషన్ కావాలండి. ఎందుకంటే ఏదైనా ట్రాన్స్ఫార్మర్ కావాలంటారు, ప్లేస్ చూపించారు, లైన్ వేయాలంటారు, మా ఇంటి ముందు లైన్ పోల్ పడొద్దు అంటారు. అట్లా అందరూ మా దగ్గర పోల్ పడొద్దు అని చెప్పంటే అక్కడ లైనే వేయలేము. అట్లా ట్రాన్స్ఫార్మర్ పెట్టేందుకు షిఫ్ట్ చేయమంటారు, మా ఏరియాలో వద్దంటారు. ఎక్కడ పెట్టాలి? మాకు టెక్నికల్గా లోడ్ సెంటర్లో పెట్టాలి, ఎక్కడో దూరంగా పెట్టామంటే కుదరదు. మాకు లాసెస్ డిపార్ట్మెంట్ పరంగా కూడా మా నెట్వర్క్ దెబ్బతింటుంది. సో ఇవన్నీ కూడా దృష్టిలో కన్జ్యూమర్స్ కూడా మాకు ప్రాపర్గా కోఆపరేట్ చేస్తే మేము సమస్యను త్వరగా పరిష్కరిస్తాము, నెట్వర్క్ కూడా ఇంప్రూవ్ చేసుకుంటాము, ప్రాబ్లమ్స్ రాకుండా చూస్తాము. అదే.